China పైకి గంభీరం, లోపల మాత్రం కుట్రలు, కుయుక్తులు, బాహ్య ప్రపంచం ముందు పెద్దరికం అన్నట్లుగా బిల్డప్, తెరచాటున మాత్రం కపట రాజనీతి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, నిత్యం చైనా పాచికలు భారత్తో పాటు దక్షిణాసియా దేశాలపైనే వేస్తుంటుంది. అందుకే చైనా మనకు సరిహద్దు దేశమే అయినా ఎన్నడూ పూర్తిగా విశ్వసించదు భారత్. అనునిత్యం సరిహద్దుల్లో డేగ కన్ను వేస్తూ నిఘాను కొనసాగిస్తూనే ఉంటుంది. అలాంటి చైనాతో శత్రుత్వం వద్దనే వాళ్లు కూడా ఉన్నారు మన దేశంలో. చైనా సార్వభౌమత్వానికి అంగీకారం తెలపాలని, చిరకాల మిత్రువులా ఆ దేశాన్ని చూడాలని చిలక పలుకులు పలికే మహా రాజకీయ పండితులు ఉన్నారు. అట్లాంటి కోవలోకి వస్తారు the great Congress leader Sam Pitroda. ఆయనకు ఏం మాట్లాడాలో తెలియదేమో బహుశా. అందుకే ఎక్కడ ఎవరిని ఎత్తాలి, ఎవరిని దించాలి అన్నది అసలే తెలియనట్లుగా మాట్లాడేస్తుంటారు. అట్లాంటి నేతకు రెడ్ కార్పెట్ పరిచి మరీ ఎత్తుకుంటుంది కాంగ్రెస్. అదే ధీమాతో పిట్రోడా చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ ను ఘోరంగా దెబ్బతీసింది. తాజాగా మరో వివాదాస్పద వ్యాఖ్యలు కాంగ్రెస్ అసలు నైజం బయటపెట్టాయి. చైనా పట్ల భారత్ ఘర్షణాత్మక వైఖరి ప్రదర్శిస్తోందని, ఇకనైనా భారత్ తన వైఖరి మార్చుకోవాలని అంటున్నారు కాంగ్రెస్ నేత పిట్రోడా. చైనా నుంచి భారత్కు వచ్చే ముప్పు ఏమిటో అర్థం కావట్లేదని, చైనాను తరచూ అమెరికా శత్రువుగా పేర్కొంటూ భారత్కు కూడా అదే అలవాటు చేస్తోందన్నారు. మొదటి నుంచి భారత్ అవలంబిస్తున్న ఘర్షణాత్మక వైఖరి కొత్త శత్రువులను సృష్టిస్తోందని, ఈ వైఖరిని మార్చుకోవాలన్నది ఆయన వ్యాఖ్యల సారాంశం. చైనాను ఒక దేశంగా గుర్తించి గౌరవించాల్సిన సమయం వచ్చిందని, ఇకనైనా భారత్ తన వైఖరి మార్చుకొని శత్రువులా చూడటం మానుకోవాలని అంటున్నారు. అంటే కాంగ్రెస్కు చైనా అంటే ఎంత అమితమైన ప్రేమ ఉందో అందుకు పిట్రోడా వ్యాఖ్యలే నిదర్శనం. చైనా పట్ల కాంగ్రెస్ అతి వినయానికి రెండు వేల ఎనిమిదిలో చైనా కమ్యూనిస్టు పార్టీతో కుదుర్చుకున్న ఎంఓయూనే ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. నలభై వేల చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని చైనాకు దారాదత్తం చేసింది Congress party. China People's Liberation పార్టీతో rahul gandhi రహస్య ఒప్పందం చేసుకున్నారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని కట్టబెట్టడం, ఐక్యరాజ్య సమితిలో భారత్కు రావాల్సిన శాశ్వత సభ్యత్వం నాటి భారత ప్రధాని నెహ్రూ చైనాకు అప్పనంగా కట్టబెట్టడం లాంటివి చూస్తుంటేనే నాటి నుంచి చైనాకు కాంగ్రెస్కు మధ్య ఉన్న మైత్రి ఎలాంటిదో అర్థమవుతుంది.
చైనాకు భారత్ ఇచ్చినన్ని అవకాశాలు ప్రపంచంలో ఏ దేశం కూడా ఇవ్వలేదు. ఐక్యరాజ్య సమితిలో చైనాకు శాశ్వత సభ్యత్వం ఇచ్చింది కూడా భారతే. అయినా చైనా మాత్రం భారత్కు వెన్నుపోటు పొడిచింది. ఐక్యరాజ్య సమితిలో భారత్కు ఇప్పటికీ శాశ్వత సభ్యత్వం లేదు. నాడు భారత్కు వచ్చిన అవకాశాన్ని అప్పనంగా చైనాకు అప్పగించారు నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. ఆ తర్వాత భారత్ చైనా మధ్య పంచశీల ఒప్పందం జరిగింది. అయినా చైనా బుద్ధిలో ఎలాంటి మార్పు రాలేదు. భారత్కు వెన్నుపోటు పొడిచి ఎలాంటి కారణం లేకుండానే మన దేశంలో దండయాత్ర చేసింది చైనా. అంతటితో ఆగలేదు. మన దేశంలోని ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన ఆక్సాచిన్ను ఆక్రమించింది. అంతటితో ఆగాలనుకోలేదు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కింను కూడా ఆక్రమించుకునేందుకు చైనా ప్రయత్నించింది. అయితే నాడు భారత్కు అమెరికా అండగా నిలిచి చైనాను కట్టడి చేసింది. భారత్ నుంచి చైనా బలగాలు వెనక్కి వెళ్లకుంటే చైనాపై అణుబాంబు వేస్తామని అమెరికా హెచ్చరించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో చైనా తన బలగాలను వెనక్కి పిలిచింది. నాడు భారత్లోని ఆక్సాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించిన చైనా ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని భారత్కు తిరిగి ఇవ్వలేదు. నాటి నుంచి నేటి వరకు చైనాతో వివాదం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంది. ఇటీవల డోక్లాం, గాల్వాన్ సంఘటనతో చైనాకు ధీటైన సమాధానం చెప్పారు భారత ప్రధాని మోదీ. భారత్కు మోదీ నాయకత్వం వహించినన్ని రోజులు భారత్ను ఏ విధంగా ఎదుర్కోలేమని చైనాకు తెలిసిపోయింది. దీంతో ప్రస్తుతం భారత్ను నేరుగా ఎదుర్కోలేక అటు భారత్ శత్రుదేశమైన పాకిస్తాన్ భుజంపై గన్ పెట్టి మనపై దాడి చేయాలని చూస్తుంది. భారత్ను పాకిస్తాన్ ఏమీ చేయలేదు. పాక్ కూరలు పీకిన పాము లాంటిది. ఇప్పటికే అడుక్కు తినే పరిస్థితిలో ఉన్న పాకిస్తాన్ భారత్ను ఏం చేయగలదు? కానీ చైనా మాత్రం పాకిస్తాన్ ఉగ్రవాదులకు అత్యాధునిక ఆయుధాలు సరఫరా చేస్తూ, శిక్షణ ఇస్తూ భారత్పై ఉసిగొల్పే ప్రయత్నాలు చేస్తుందట. మరి అలాంటి చైనాను మనం మిత్రదేశంగా ఎలా అనుకుంటాం? కాంగ్రెస్ ఎందుకు ఇలాంటి ధోరణితో ఉందని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ పిట్రోడా ఎవరో కాదు, కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీకి దగ్గరి సన్నిహితుడు. అందుకే పిట్రోడానే కాదు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్ సాక్షిగా చైనా జపం చేశారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా రాహుల్ గాంధీ తన ప్రసంగంలో చైనా పేరును ముప్పై నాలుగు సార్లు ప్రస్తావించారట.
Is we have handed over the organization of production to the Chinese. So This mobile phone, even though we are saying we assemble, we make this mobile phone in India, that is not a fact. This phone is not made in India. This phone is assembled in India. All the components of this phone are made in China. The network that has produced this phone is made in China, is owned by China. So every time we use a phone, every time we wear a Chinese shirt, a Bangladeshi shirt, every time we pair a pair of Chinese sneakers, we are paying a tax to China. Because some Chinese youngster is earning a salary to make or to produce that product. So the first message I would give in a presidential address would be,
ఇక పిట్రోడా వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపి కాంగ్రెస్ పార్టీ అస్తిత్వాన్నే దెబ్బతీసేవిగా మారడంతో ఇరకాటంలో పడింది హస్తం పార్టీ. దీంతో కాంగ్రెస్ సీనియర్ నేత రంగంలోకి దిగి అసలు పిట్రోడాతో తమకు సంబంధమే లేదు అన్నట్లుగా మాట్లాడేశారు. చైనా విషయంలో పిట్రోడా వ్యాఖ్యలతో పార్టీకి ఏమాత్రం సంబంధం లేదని బుకాయించారు. విదేశాంగ విధానం, భద్రత, ఆర్థిక పరంగా చైనా ఇప్పటికీ సవాలుగా ఉందని చివరకు చిలక పలుకులు పలికేశారు జైరాం రమేష్. కాంగ్రెస్ నేత వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన బీజేపీ ఓ రేంజ్ లో ఫైర్ అవుతోంది. పిట్రోడా వ్యాఖ్యలతో ఒక్క బీజేపీనే కాదు, భారత్ కోసం పాటుపడే ప్రతి పౌరుడు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని స్పష్టం చేసింది. మొత్తానికి రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితంగా ఉండే sam pitroda పేల్చిన బాంబు ఇప్పుడు కాంగ్రెస్ ను పూర్తిగా ఇరకాటంలోకి నెట్టేసిందనడంలో అతిశయోక్తి లేదంటున్నారు రాజకీయ పండితులు. పిట్రోడా కోసం దిద్దుబాటు చర్యలతోనే సరిపెట్టుకుంటున్న కాంగ్రెస్ చర్యలకు పూనుకోకపోవడం అంటే ఆయనతో హస్తం పార్టీ బంధం ఎంత బలమైనదో అర్థం చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.